Hello friends, welcome to Aadhya's family vlog. పండగ వచ్చేసింది కదా సంక్రాంతి. సో ముందు ముందు రోజు, భోగి ముందు రోజు పిండి వంటలు చేసుకుందామని మురుకులు గారెలు చేసుకుంటున్నా. సో వీడియో తీయడానికి ఎవరు లేరు. అంతా కలిపిన తర్వాత నేనే వీడియో తీసుకున్నా. ఆయిల్ కూడా పెట్టేసిన. సో ఇక స్టార్ట్ చేయాలి. మురుకులు అయిపోయినాయి, గారెలు చేస్తున్నాను. మా సైడ్లో బజ్జీలు అంటాం మేము, గారెలు కూడా అనొచ్చు. మీ దగ్గర ఏమంటారు కామెంట్ చేయండి. సో అయిపోయినాయి, రెడీ చేసేసినాం. ఇక మురుకులన్నీ క్యాన్లో డబ్బాలలో ఎత్తి పెట్టేస్తే అయిపోతుంది కదా. రేపు కదా పండగ. సో ఈరోజు అన్ని డబ్బాలు ఎత్తి నీట్గా పెట్టుకుంటున్నా. నైట్ 11 ఓ క్లాక్కి కింద మా వాకిట్లో రంగులు వేసుకుంటూ కూర్చున్నాం. ఆమె పెట్టింది నాకు కలరు, శృతి.
చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి మానస ఎంత బాగా చేసింది ముగ్గులు.
ప్రీతి పెట్టింది, మానస వేసింది అక్కడ ముగ్గు.
నేను చెప్పింది వింటది ఆమె. కానీ ముగ్గు నేనే వేసినాం. బాగుందా?
ముగ్గురు నలుగురం కూర్చొని మాట్లాడుకుంటూ వేసుకుంటున్నాం.
కామెంట్ చేయండి. కామెంట్ చేయండి.
సో ముగ్గు బాగుంటే కామెంట్ చేయండి.
లైక్ చేయండి, సరే చేయండి, లైక్ చేయండి.
లెవెల్ అయిపోయింది మొత్తం ముగ్గు వేసేసరికి. ముగ్గు వేసిన తర్వాత పడుకున్నాం. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచి బండలు కడగాలి అని చెప్పేసి తొందరనే అయిపోయింది ముగ్గు, హాఫ్ అన్ అవర్లో వేసినాం. ఇక్కడ సైడ్ సిటీలో అందరు నైట్ టైంలోనే వేస్తారు. సో అయిపోయింది. మార్నింగ్ లేచి ఆవు పెండ తీసుకొచ్చి బొడ్డెమ్మలు చేసి అందులో పెడతాం మేము. 9 రకాల నవధాన్యాలు వేసి గంగరేగు పళ్ళు, గరకపోస అవన్నీ పెట్టి కుంకుమ పసుపు పెట్టి పెడతాం. ఇది మా ఇంటి ముందు ఆ డోర్ దగ్గర మార్నింగ్ బండలు కడిగిన తర్వాత ఇట్లా వేసిన అనమాట. వీడియో తీసేటోళ్ళు లేక నేనే తీసుకున్నా. సో ఇది ఇంకొక డోర్ ముందు తులసి చెట్టు ముందు మనిషిని ఫోటో తీయమని చెప్పి ఫోటో తీస్తున్నాను అనమాట ఆమెని. తర్వాత వంట పూజ చేసుకొని వంట దగ్గరకు వచ్చి ఆమెకి ఫ్రూట్ కావాలంటే అది తీసి ఇచ్చాను. అన్నం వండినాం, కలగూర వండిన, స్పెషల్ కలగూర కదా, 5 రకాల కూరగాయలు కలుపుతూనే వేస్తారు. సో అంతే వ్లాగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.